పల్నాడు జిల్లాలో హింసపై ముందుగానే అప్రమత్తం చేసినా దురదృష్టవశాత్తు ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలుగుదేశం నేత జూలకంటి బ్రహ్మారెడ్డి స్పష్టం చేశారు. ఈసీ కేవలం సమస్యాత్మక ప్రాంతాల్ని ప్రకటించి మౌనంగా ఉండిపోయిందన్నారు. పోలీసుల గృహ నిర్బంధం నుంచి తప్పించుకుని పిన్నెల్లి సోదరులు హైదరాబాద్ వెళ్లిపోయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని తప్పుపట్టారు. పల్నాడు జిల్లాలో జరిగిన హింసపై ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో మీడియా సమావేశం నిర్వహించిన మాచర్ల నియోజకవర్గ తెదేపా అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఈసీ పోలీసుల తీరును తప్పుపట్టారు.
రోజున ఎన్నికల అనంతరం వైసీపీ కుట్రలు, దాడులు ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం జరిగాయి. ఎందుకంటే గత నాలుగు ఐదు నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ వారికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి, జాతీయ ఎలక్షన్ కమిషన్ వారికి అనేక విజ్ఞప్తులు ఆధారాలతో సహా మేము ప్రజెంట్ చేయడం జరిగింది. గత ఎన్నికల్లో ఏ విధంగా జరిగినాయి, ఈ ఎన్నికల్లో ఈ విధంగా జరగబోతున్నాయని చెప్పేసి గణాంకాలతో సహా వివరించడం జరిగింది. మరి పద్నాలుగు నియోజకవర్గాలు హైపర్ సెన్సిటివ్ అని చెప్పేసి, వెబ్కాస్టింగ్ అని చెప్పేసి మరి నమ్మబలికారు. నిజమేమో నమ్మి నమ్మి మరి బూతుల్లో ఉన్న వాళ్ళ మీద గ్రామాల్లో దాడులు జరిగాయి. ఈ దాడులు ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని తమ్ముడు ముందుగానే మరి అనేక సందర్భాల్లో వాళ్ళు వేదికల మీద పబ్లిక్ మీటింగుల్లో ఏ విధంగా మాట్లాడారు అనేది మీరు గమనించాలి.
పిన్నెల్లి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని జూలకంటి మండిపడ్డారు.
నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తెలుసుకుందాం. ఎంత దూరమైన పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు సంబంధించి ఎంతవరకు పోవటానికి.
ఇది మరో వేదిక మీద
స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించి కుయుక్తులు కుట్రలు చేసి నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమని కూడా కోరుతా ఉన్నాను. చెప్పటం కాదు, చెప్తా ఉన్నాను. మే పదమూడు దగ్గర తర్వాత చేతల్లో చూపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చేయబోతా ఉన్నాం. మనల్ని నమ్మించి మన దగ్గరికి వచ్చి మన చేత పనులు చేయించుకొని మనతోటి కాకుండా కూడా కొంతమంది మనల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పోలీసు హౌస్ అరెస్ట్లో ఉండి తప్పించుకొని పోయి ఆయన ఇంట్లో అనేక మారణాయుధాలు దొరికినప్పటికీ తప్పించుకొని పోయి పోలీసులు చర్య తీసుకోలేదు. పైగా అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఏ విధంగా సాక్షి టీవీలో నిస్సిగ్గుగా కూర్చొని మాట్లాడుతున్నారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు.
ఎలక్షన్ ఆరు గంటలకు అయిపోతుంది. ఆరు గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఈ డ్రామా చెప్తాను, ఒక్కడు కూడా బయటకు పోలేడు.
ఇలాంటి నాయకుడినే నాలుగు సార్లు ఎన్నుకున్నాం.
గత అనుభవాలన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మీద అనేక రకమైన దాడులు జరిగాయి. వాళ్ళ ఆస్తులు కబ్జా కాబడ్డాయి. కాబట్టే ప్రజలు ఈరోజు తిరుగుబాటు చేసి తనకు వ్యతిరేకంగా ఓటేశారనే కక్షతోటి ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తా ఉన్నాడు. నాగార్జున సాగర్ పక్కన రెండు వందల ఎకరాలు వీళ్ళ తాత జాగీర్లాగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు. అది నాగార్జున సాగర్ మునిగినప్పుడు రీహాబిటేషన్ కింద ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలకు ఇచ్చిన పొలాల్ని కూడా దోపిడీ చేసిన వ్యక్తి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. డెబ్బై నాలుగు మంది మాకు మేజర్గా గాయాలైన వ్యక్తులు, మీ అందరికీ కూడా ఈ లిస్టులు ఇస్తాం. వీళ్ళల్లో ఎస్సీలు లేరా, ఎస్టీలు లేరా, బీసీలు లేరా, మైనార్టీలు లేరా? నువ్వు దాడులు చేసి గాయపట్టిన వాళ్ళు ఈ వర్గాలు లేరా? తెలుగుదేశంలో వైసీపీలో ఉంటేనే వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలా? తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వర్గాలు కాదా? మరి ఒక ప్రత్యేకంగా ఒక సామాజిక వర్గం మీద నువ్వు కక్షగట్టి ఎన్ని దాడులు చేపించావో మాచర్ల నియోజకవర్గంలో ప్రజలందరూ గమనించారు. మాట్లాడితే అధికారులు అధికారులను ఎవరు నియమించారు? మీ chief secretary Jawahar Reddy, Y C P chief secretary Jawahar Reddy, Andhra Pradesh కాదు అతను. ఆయన నియమించిన అధికారులు, ఆయన పంపిన ప్యానలు, ఆయన నియమించిన ఎస్పీలు, వాళ్లలో నుంచి ఒక సామాజిక వర్గం ఒక వ్యక్తి వస్తే సామాజిక వర్గం సామాజిక వర్గం గగ్గోలు పెడుతున్నావు. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం అనేది మీకు ఆనవాయితీగా మారిపోయింది. నువ్వు ఏ సామాజిక వర్గాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే నేను వస్తాను పద. ఏ సామాజిక వర్గాన్ని నువ్వు ఉద్ధరించావు? నువ్వు రాజకీయంగా వాడుకోవటం తప్పితే ఈ సామాజిక వర్గానికి ఒక రోడ్డు వేసావా, నీళ్ళు ఇచ్చావా, ఒక ఇల్లు ఇచ్చావా? తొంభై శాతం పూర్తి చేసిన టిడ్కో ఇళ్లను కూడా ఐదేళ్లు పడకన పెట్టి వాళ్ళ మీద కక్ష సాధించిన వ్యక్తివి నువ్వు. ఒక్క ఇల్లు ఇవ్వలేకపోయావు ఈ సామాజిక వర్గాలకి నువ్వు ఐదేళ్ల పదిహేనేళ్ల పరిపాలనలో. అసలు దాడి మొదలుపెట్టింది ఎవరు? నువ్వు ముందుగానే ఇందాక చూపించావు, ముందుగానే నేను దాడి మొదలు పెడతానని ఇండికేషన్ కూడా ఇచ్చావు. ఇది మరి పోలీసుల వైఫల్యం కాదా?